హాయ్ ఫ్రెండ్స్, చూడు మా గుండాల ఫుల్ వర్షం. జోరు, ఎంతసేపు గంట అయితాంది వర్షం పడబట్టి. ఫుల్ వాన. ఎక్కడ జనాలు అక్కడనే ఆగిపోయింది. చూడండి, బాగా పడ్డది పాపం. కాకపోతే మొక్కజొన్న చేను ఉన్న వాళ్ళకు కొంచెం ఇబ్బంది. చాలా మంది మొక్కజొన్న అమ్మొచ్చింది. చూడండి వర్షం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎంత వర్షం పడుతుందో గుండాల ఈరోజు. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఇప్పటికీ అర్ధ గంట సేపు అవుతుంది వర్షం పడబట్టి. చూడండి, ఎక్కడోళ్ళు అక్కడనే మొత్తం కూర్చున్నారు జనాలు. కొంతమంది ట్రాక్టర్లు అందరు తడుచుకుని, అందరు తడుచుకుని వెళ్ళిపోతారు జనాలు. మొత్తం ముద్ద ముద్ద అయిపోయి జనాలు మొత్తం అందరూ. ఫుల్ వర్షం. ఓ అయ్యా. ఊరు లారీలు కూడా మొత్తం ముద్ద ముద్ద అయిన దెబ్బకు. వాతావరణం కూడా బాగా ఎంత మొత్తం మబ్బే ఉంది వాతావరణం అయితే. చూడండి, ఎటు చూసినా కూడా అన్ని వర్షమే. ఎలా చెప్పాలి? ఎక్కడోళ్ళు అక్కడనే కూర్చున్నారు అందరూ. Full traffic. చూడండి జనాలు ఎంత జనాలు ఇక్కడ, అందరు చాలా మంది నిలబడ్డారు ఈడ. ఫుల్ జనాలు. షాపులు అన్ని బంద్ అయింది దెబ్బకు, వర్షం పడి. వామ్మో, ఇంకా ఫుల్గా పడుతుంది వర్షం అయితే, ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఇప్పటికి అర్ధ గంట సేపు అవుతుంది. పానీపూరి బండి కూడా ఫుల్ జనాలు ఉన్నారు, జనాలు అక్కడ పానీపూరి బండి కాడనైతే. <laughs> ఆ మర్రి చెట్టు కింద ఫుల్ వర్షం పడుతుంది, అట్లనే నిలబడ్డారు పాపం పిల్లలందరూ. అందరు ముద్ద ముద్ద అయిపోతారు దెబ్బకు జనాలు. ఆడ బజ్జీల బండి కాడ కూడా ఫుల్ నీళ్ళు ఉన్నాయి ఆడ. చూడండి, వాతావరణం మొత్తం అంతా మబ్బే, ఎటు చూసినా మబ్బే. అక్కడ చూడండి, పెద్ద మర్రి చెట్టు ఇక్కడ. ఇది ఇప్పుడు మర్రి చెట్టు కాదండి, చూడండి ఎంత పెద్ద మర్రి చెట్టు. చూస్తే మాత్రం అసలు తట్టుకోలేము. ఇది ఎప్పుడు వెనకడ పుట్టిన మర్రి చెట్టు ఇది. ఇంకా చూడండి ఎంత బాగుందో. మూడు దారుల ఈ రెండు చెట్లు మాత్రం ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎంత రోడ్ వచ్చినా కానీ ఇంతవరకు అయితే ఇంతవరకు కొట్టేయలేదు, ఏం చేయలేదు. కానీ అట్లనే ఉన్నాయి మర్రి చెట్టు. దాని మొదలు మాత్రం పెద్దగా ఉంటాయి. ఎవరు వచ్చినా ఎండాకాలం కూడా ఆ మర్రి చెట్ల కిందనే ఉంటారు. ఈ రెండు మర్రి చెట్లు లేకపోతే మాత్రం ఎండకు తట్టుకోలేరు ఇక్కడ జనాలు మాత్రం. చూడండి ఎంత బాగున్నాయో. ఫుల్ వర్షం పడుతుంది. ఓ, ఇవాళ పడ్డ వర్షం ఎప్పుడు పడలే. కానీ చాలా బాగా పడ్డది వర్షం మాత్రం. చాలా మంది మొక్కజొన్నలన్నీ తడిసిపోయినాలే.
ఫుల్ వర్షం. ఇక్కడ ఫుల్ వర్షం, అందరు తడుచుకొని తడుచుకొని అందరు వెళ్ళిపోతారు జనాలు. చూడండి, గుండాల ఎంత వర్షం పడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక చూడండి, ఎంత రోడ్లు మొత్తం మూయబడినాయి. ఇటు ఇటు ఇక చూడండి ఎంత, ఇక చూడండి ఎంత పెద్ద రోడ్డు, ఎంత నిండిపోయినా మొత్తం బజారు మొత్తం. పానీపూరి బండి కూడా మొత్తం నిండిపోయింది, మొత్తం ఉరుముల పిడుగులతోటి. ఎంత వర్షం, ఎన్ని నీళ్ళు పడుతుంది, ఎన్ని పోయినాయి నీళ్ళు. ఇటు ఇటు అంతా ఇక్కడ దాకా. నువ్వు చూడు ఎట్లా కొట్టింది వర్షం మాత్రం, ఫుల్ వర్షం కొట్టింది. గాలి దుమ్ము కూడా వచ్చింది కొంచెం.